Gangadhar గారికి ఈరోజే డైరెక్టర్గా ప్రమోషన్ వచ్చిందంటే చాలా సంతోషము. ఆయన దానికి ఎలిజిబుల్ కూడా. గంగాధర్ గారు నాకు డిటిసిపిలో యాక్చువల్గా ఏడిఎం ఉన్నప్పటి నుంచి పరిచయము. టీపీఏ అయినగా ఆయన డైరెక్టర్తో పిఏ కూడా పనిచేశాడు. మేమంతా మున్సిపాలిటీలో పనిచేసేటప్పుడు మాస్టర్ ప్లాన్ కాపీలు లేకపోతే టైప్ డిజైన్స్ ఏదన్నా పని మీద హెడ్ ఆఫీస్కి వస్తే తను చాలా దగ్గరుండి అన్ని హెల్ప్ చేసి అన్ని ఇప్పించేవాడు. అంటే ఆయన చాలా అందరికీ ఏ విషయంలో వచ్చినా అందరికీ సాయం చేసేవాడు. అందరితోటి అంటే ఒక మిత్రుత్వం, ఒక స్నేహం చేసే నమ్మకస్తుడు బాగా. తర్వాత హార్డ్ వర్కర్ కూడా. ఆయన సబ్జెక్టు ఉంది, సబ్జెక్టు తెలియకున్నా పక్క వాళ్ళని అడిగి తెలుసుకొని ఏ ఎలాంటి తప్పు చేయకుండా తన ఈ ఉద్యోగ ఈ ఉద్యోగంలో అన్నిట్లో సక్సెస్ అయ్యకుండా డైరెక్టర్ దాకా వచ్చాడు. దానికి ఒకటే నిదర్శనం, ఆయన మొత్తం సర్వీస్ దగ్గర దగ్గర ముప్పై ఐదు ఏళ్ళ సర్వీసులో ఒక్క ఛార్జ్ కూడా టౌన్ ప్లానింగ్లో రాలేదు, అసలు ఒక్క మెమో కూడా లేదు అని అంటే really is is very is great. ఎందుకంటే అసలు నేను అనుకుంటా టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లోనే అసలు ఎవరు అట్లాంటి ఛార్జ్ మెమో కానీ మెమో కానీ రాని వ్యక్తులే ఉండరు. సరే, అవి ఆ ఛార్జ్ మెమోలు వచ్చినంత మాత్రాన అదేదో తప్పు వాళ్ళు ఏదో తప్పు చేసినాను కాదు, అవేవో మనకు సంబంధం లేనివి కూడా తగులుతుంటాయి. కానీ ఆయనకు అది కూడా రాలేదంటే ఆయన ఎంత జాగ్రత్త పరుడు, ఎంత జాగ్రత్తగా పనిచేస్తాడు. సో ఆయన ఆయనను మనం అందరం తప్పకుండా అభినందించాల్సిందే. గంగాధరు ఆయనకు ఇద్దరు పిల్లలు, కొడుకు అమెరికాలో, కోడలు అమెరికాలో, వాళ్ళు వాళ్ళు జాబ్ చేస్తున్నారు. ఇంకో అమ్మాయి ఏమో డాక్టరు, అల్లుడు డాక్టరు. సో వాళ్ళ పిల్లలు కూడా మంచి సెటిల్ అయ్యారు. ఆయన మంచిగా డైరెక్టర్గా రిటైర్ అవుతున్న రోజు కాబట్టి ఆయనకు ఈ రిటైర్మెంట్ జీవితం మంచిగా భగవంతుడు ఆయువు ఆరోగ్యం అష్టైశ్వర్యాలు ప్రసాదించి సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటూ.